దేవాది దేవుని సన్నిధానంలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదములు చెంత చక్కని అవకాశాన్ని బట్టి, అనుకూలతను బట్టి, సమయాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన వర్లారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనము విని మనము దీవించబడి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మనము దేవుల్లో ముందుకు సాగిపోదాం. ఆయన కృపా కనికరం మన జీవితంలో దేవుడు చూపించి సహాయము చేయునుగాక. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేను వచన భాగాన్ని మనము చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేను వచన భాగాన్ని మనము వాక్యంలో చూడగలిగితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకయున్నది అనే మాటను మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం యొక్క సారాంశం, సామరస్యం ఏమై ఉంది అని మనం చూడగలిగితే, రాహేలు పిల్లలు లేనందున ఆమె ఓదార్పు పొందనొల్లకపోయెను అనే మాటను ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక తల్లి ఎప్పుడు కూడా బిడ్డల్ని ఆ విధంగా కోరుకుంటూ ఉంటుంది. తల్లి ప్రేమ, తల్లి మమకారం, తల్లి అభిమానం ఎప్పుడు కూడా బిడ్డల మీదే ఉంటుంది. ఎందుకంటే రాహేలు స్త్రీ కనుక స్త్రీకి ఎప్పుడు కూడా బిడ్డల మీద మమకారం, అభిమానం, ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. రాహేలు అనే ఆ మాటకు అర్థం ఏంటంటే ఆడగొర్రె అని ఆ మాటకు అర్థం. ఆడగొర్రె వేరు, మగగొర్రె వేరు. ఆడగొర్రె సంతానాన్ని కంటుంది, సంతానాన్ని మరొక తరానికి అందిస్తూ ఉంటుంది. అనగా అర్థం ఏంటంటే, ఈ రోజున జీవము కలిగిన దేవుని సంఘము కూడా దేవుని కొరకు ఆడగొర్రె వలె సంతాన సాఫల్యత కలిగిన సంఘముగా ఈరోజు మన సంఘాలు, సంఘములో ఉన్న వ్యక్తులు ఆత్మలను కనేవారుగా, ఆత్మలను ప్రభు కొరకు సంపాదించువారుగా ఈ రోజున ఆ విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. రామాలో అంగలార్పు ఎందుకు వినబడింది అని మనం చూడగలిగితే, ఒక్కసారి మన వాక్యము చూడగలిగితే బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచన భాగంలో మనం చూడగలిగితే, ఈ మత్తయి రెండు పద్దెనిమిదిలో రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఆమె ఓదార్పు పొందనొల్లకపోయెను అనే మాట యిర్మీయా గ్రంథంలో ఏమైతే వ్రాయబడి ఉందో అదే మాట ఎక్కడ కూడా ప్రస్తావించబడి వ్రాయబడి ఉంది అనే సమాచారాన్ని మనము గమనించాలి. అనగా ఈమె ఎవరు అని మనం చూడగలిగితే దేవుని సన్నిధిలో దేవుని పాదముల చెంత కన్నీరు కార్చే స్త్రీగా ఉంది అని మనము గమనించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే సంఘము ఎప్పుడు కూడా అన్ని విషయాలలో ఏడ్చుచు కన్నీరు కార్చుచు చాలామంది ఆ విధంగా ఉంటారు. అయితే ఈ రోజున సంఘం ఏ విషయంలో ప్రభు చెంత ఏడవాలి, కన్నీరు కార్చాలి, రాల్చాలి అని మనం చూడగలిగితే, ఈరోజు అనేక మంది సంఘ సభ్యులు సంఘానికి వచ్చిన తర్వాత ఆశీర్వాదాల కొరకు, భౌతికమైన దీవెనల కొరకు చాలామంది ఏడ్చి కన్నీళ్లు కార్చి మా బిడ్డను, మా భర్తను, మా భార్యను, మా వ్యాపారం, మా ఉద్యోగము, మా కార్యాలు, మా కార్యక్రమాలు ఇవన్నీ దీవించండి, దీవించండి, దీవించండి ప్రభు అని చెప్పి చాలామంది ఆ విధంగా ప్రభు పాదముల చెంత కన్నీరు కార్చుచూ ఉంటారు. దేవుని సముఖంలో ఏడిచి ప్రలాపిస్తూ ఆ విధంగా అంగలార్చుచూ ఉంటారు. అవన్నీ మంచివే, అవన్నీ మనకు కావాలి, మన కుటుంబానికి కావాలి. అయితే మన దేవుడు మనకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. ఆ కుటుంబం జీవము కలిగిన దేవుని సంఘమే. ఈ సంఘంలో ఉన్న వ్యక్తులు దేని కొరకు ఏడవాలి అని మనం చూడగలిగితే ఆత్మల కొరకు, ఆత్మల సంపాదన కొరకు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆత్మను కనే వరకు కన్నీళ్లు కార్చుచూనే ఉండాలి, కన్నీళ్లు కార్చుచూనే ఉండాలి. మన కళ్ళు కన్నీరు ఓటగాను, మన తల జలమయముగాను దేవుని కొరకు ఒక వ్యక్తి ఆత్మను సంపాదించే విషయంలో ఈ విధంగా ఒక వ్యక్తి దేవుని కొరకు మార్చబడితే మన జీవితాలను దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఒక తల్లి ఏ విధంగా బిడ్డల కొరకు తపన తాపత్రయం పడుతుందో, ఈ రోజున వధువు సంఘం అనే స్త్రీ కూడా దేవుని కొరకు ఆత్మ సంబంధమైన రాహేలుగా ప్రసవవేదన పడాలి. బిడ్డల కొరకు కన్నీరు కార్చి దేవుని పాదముల చెంత ఆ విధంగా ఏడవాలి అని ఈరోజు ఈ బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈరోజు సంఘంలో ఇంతటి ఆత్మీయులు ఉన్నారా? ఎంత భక్తి కలిగిన వారు ఉన్నారా? ఎంత ప్రార్థనా జీవితం కలిగిన వారు ఉన్నారా? ఎంత ఆత్మీయత కలిగిన వారు ఉన్నారా అని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతటి ఆత్మీయత ఏ సంఘంలో కూడా లేదు అని మనం చెప్పవచ్చు. ఎంత ఆత్మీయత కలిగిన వ్యక్తులు ఏ సంఘంలో కూడా లేరని మనం చెప్పడానికి సందేహం ఎంత మాత్రం కూడా లేదు. ఎంత ఆత్మీయత కలిగిన వ్యక్తులు ఏ సంఘంలో కూడా లేరు అని చెప్పడానికి ఎంత సందేహం లేదు.
ఇంత ఆత్మీయత కలిగిన వ్యక్తులు ఏ సంఘంలో కూడా ఉన్నారని చెప్పటానికి అనుమానమే, సందేహమే. ఎందుకో తెలుసా? సంఘాలలో ఈరోజు అనేక మంది వ్యక్తులు ఎంతటి ఆత్మీయత కలిగి దేవుని కొరకు, ఆత్మల సంపాదన కొరకు ఏడ్చే సంఘాలుగా ఈరోజు అనేకమైన సంఘాలు లేవు అని మనం చెప్పుటలో మనం ఎంత మాత్రం కూడా మనం వెనకాడే పరిస్థితి లేనే లేదు. ఎందుకంటే లోకములో ఈ రోజున ఏడ్చే సంఘాలు తక్కువైపోయాయి. లోకములో దేవుని పాదముల చెంత పట్టుకొని కన్నీరు కార్చే సంఘాలు తక్కువైపోతూ వస్తున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజున సంఘాలు అన్నీ కూడా దేవుని సముఖంలో కన్నీరు కార్చడం మానివేసి విరామము తీసుకొని, విశ్రాంతి తీసుకొని అనేకమైన సంఘాలు భౌతికంగా పొందుకున్న ఆశీర్వాదాన్ని బట్టి చాలామంది సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. అయితే పౌలు గారు మాట్లాడే మాట ఏంటంటే, అందరూ తమ సొంత పనులే చూసుకుంటూ ఉంటున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యాలు ఎవరు చూస్తారు అని చెప్పి భక్తుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. దైవజనాంగమా, నిన్ను ప్రభు సంఘంలో పెట్టింది నువ్వు రాహేలు వలె ఉండాలని, ఆడగొర్రెగా ఉండాలని, నీవు ఆత్మలు కనే వ్యక్తిగా ఉండాలని. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సముఖంలో రాహేలు వలె ఏడ్చే వ్యక్తిగా ఉండాలి అని ప్రభు ఈరోజు ఆ విధంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ఆ విధంగా ఏడ్చి కన్నీరు కార్చే సంఘముగా సంఘం ఉండగలుగుతుందో, ఆ సంఘము అభివృద్ధి చెందడానికి, ఆశీర్వాదాన్ని పొందడానికి దేవుడు ఆ సంఘానికి తప్పనిసరిగా ఆయన సహాయము ఆ విధంగా చేస్తూ ఉంటాడు. అయితే ఒక వాక్యం మనం చూడగలిగితే బైబిల్ గ్రంథములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఐదవ వచన భాగం. ఆదికాండం ముప్పై ఏడు ముప్పై ఐదులో మన వాక్యాన్ని చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యాకోబు ఏడ్చుచూ ఉంటున్నాడు. తన సంతానం బిడ్డలు అందరూ వచ్చి ఆయనను ఓదార్చాలి అని చూస్తూ ఉంటే యాకోబు ఓదార్పు పొందనొల్లక, నా బిడ్డ ఏ లోకానికి వెళ్ళిపోయాడో నేను కూడా ఆ లోకానికి వెళ్ళిపోతాను అని అన్నట్టుగా ఆ విధంగా ఏడ్చుచూ దుఃఖిస్తూ బాధపడుతూ ఉంటున్నాడు. అనగా ఒక మాటలో చెప్పాలంటే తండ్రికి బిడ్డ పట్ల అంత దుఃఖం, అంత వేదన ఉన్నప్పుడు మరి తల్లికి ఇంకెంత వేదన ఉండాలో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్త్రీగా పిలువబడే ఈ సంఘానికి తల్లిగా పిలువబడే ఈ సంఘానికి ఎప్పుడు కూడా కన్నీళ్లు కార్చే ఆ మనసు సంఘం ఎప్పుడు కూడా దేవుని సముఖంలో కలిగి ఉండాలి. ఆ విధంగా సంఘము దేవుని సన్నిధిలో దేవుని కొరకు కన్నీళ్లు కార్చే సంఘముగా ఉంటే నిజంగా సంఘానికి ఆత్మలు ప్రవాహం వలె వచ్చి ఆ సంఘములో ఉన్న అనేక మంది ఆత్మలు దేవుని ద్వారా దీవించబడి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. కనుక ఈరోజు ఒక వ్యక్తి ఈ రాహేలు వలె నేను బిడ్డల్ని కనాలి, నేను ఏడవాలి, కన్నీరు కార్చాలి, నేను సంతానాన్ని కలిగి ఉండాలి, ఆత్మ సంపాదన కలిగి ఉండాలి అనే సంఘం ఎప్పుడు కూడా ఆ సంఘం యొక్క ధ్యాస, ఆశ, శ్వాస ఎప్పుడు కూడా ఏ విధంగా ఉండాలంటే నేను దేవుని కొరకు నూతన ఆత్మలు కనాలి అనే ఒక దృక్పథాన్ని సంఘం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. కనుక ఈరోజు జీవము కలిగిన దేవుని సంఘం ఆడగొర్రెగా మార్చబడి ఆత్మను సంపాదించి ఆత్మను సంపాదించే విషయంలో ఒక వ్యక్తి కన్నీరు కార్చే వ్యక్తిగా ఉంటే నిజంగా మనకు మన కుటుంబాలకు దేవుడు దీవెన దయచేస్తాడు. అటువంటి భారం, అటువంటి ఆత్మల భారం మనం ప్రభు కొరకు కలిగి మనం విశ్వాసంలో దేవుని కొరకు ముందుకు సాగిపోదాం. మన జీవితంలో దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.